ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన యేసు ప్రభు పేరట మీకు శుభములు తెలుపుతూ ఈనాటి బంగారు పరగా మీకు నేను తెలుపుతానండి. మరి దేవుడు మనం ప్రార్థించి మనం కోరుకున్న కోరికల కంటే శ్రేష్టమైన జవాబులే ఇస్తాడని నమ్మాలి. దైవభావం లేని ఈ లోకంలో మనం నమ్మిన యేసే మనకి ఎంతో బలం, మరణం వరకు కాపాడి సంరక్షించగలడు కదా. తప్పిపోయిన గొర్రె వేసారిపోయి అలసి ఉంటే కాపరి భుజాలపై మోస్తున్న దృశ్యాన్ని చాలాసార్లు చూస్తాం పటాల్లో. అయితే ఎంతో ప్రశాంతంగా తలవాల్చి నెమ్మదిగా పడుకుంటున్నట్టు మనం కూడా సమస్త భారం మోసేవారులారా నా దగ్గరకు రండి, విశ్రాంతిస్తా అన్న ఆ పిలుపు విని ఆయన ఆయన చెంత చేరితే చింత యావత్తు ఆయన దరి చేరి మనం దరి చేరకుండా ఆయనపై వేసుకొని మనల్ని భరిస్తాడు కదా. ఆయన మన భారాలు ఆయన మీద వేద్దాం, ఆయన వాగ్దానాల్ని నమ్ముదాం. క్రీస్తు ప్రేమకు అప్పగించుకున్న వారు అంతరంగంలో అనుభవించే శాంతి, మరి అభయము, దుఃఖం లేమి, అది మనం చాలా అనుభవపూర్వకంగానే తెలుసుకుంటాం. అన్ని ప్రేమలకు ఆయన ప్రేమ మించింది. నా ఆయన కనికరము, ఓర్పు, క్షమ సిద్ధంగా ఉన్నాయి. దేవుని వాక్యాన్ని హత్తుకుందాం. మరి ప్రశ్నించని సామాన్యమైన విశ్వాసాన్ని కలిగి ఉంటే అదే స్థిరత్వానికి, సమాధానానికి నిజ రహస్యం. ఒక చక్కటి ఇంగ్లీష్ మాట ఉంది, God's hand never slips nor loose, he we are all safe in his hands for ever and ever. అంటే దేవుని చేతుల్లో మనం ఉంటే జారిపోవండి, గట్టిగా వదులుకో వదులు వదులుక పట్టుకోడు, గట్టిగా పట్టుకుంటాడు. చెయ్యి పట్టుకో అని పాడతాం కదా. నేడు నిరంతరము, నేటికి నిరంతరానికి కూడా భద్రత ఆయన చేతుల్లో ఉంటుంది. అయితే ఈరోజు నా నాకు ఇష్టమైనటువంటి ధ్యానం దక్షిణ హస్తం. ఇది ఒక భక్తుని యొక్క ధ్యానాల్లో నేను సేకరించాను. ఆయన ఎవరో కాదు, డాక్టర్ నోవా గారు. చిరాల్లో భార్యతో సహా డాక్టర్, ఇద్దరు డాక్టర్సే. కానీ ఇంత సమయం వెచ్చించి మారు మూల ఉండే క్యారెక్టర్స్ కానీ, మారు మూల ఉండే తలంపులు, పువ్వులు, పక్షులు, జీవులు అన్నిటి గురించి కూడా వివరంగా గంట సేపు నిలబడి చెప్తారండి. ఆయన త్యాగం, ఆయన యొక్క డెడికేషన్, ఆయన యొక్క భక్తి నన్ను నేను చాలా ఆకర్షింపబడ్డాను. నేను మాట్లాడాను కూడా. అయితే ఆయన దక్షిణహస్తం గురించిన తలంపులు నాకు నన్ను ప్రభావితం చేయగా అవి మీతో పంచుకుంటున్నాను. అది కీల మూలవాక్యము కీర్తనల నలభై నాలుగు మూడు కోరాహు పుత్రులు రాశారు. కోరాహు పుత్రుల గురించి చాలాసార్లు ఈయనే చెప్పారండి. ఎంత మంచి విలువైన మాటలు చెప్పారు. వారు తండ్రి కోరాహు తండ్రి మరి అబ్రహాంతో సారీ మోషేతో తిరగబడి, నీవేనా, నీ దేవుడు మిమ్మల్నే పిలిచాడా, అహరోను మిమ్మల్నేనా అని చెప్పి విసుక్కున్నప్పుడు ప్రభువు రెండు వందల యాభై మందినండి భూమి నెరలు విరిచి అదే భూకంపంలాగా లోపల పడిపోయారు. వాళ్ళు సజీవ సమాధి అయిపోయారు. కోరహపుత్రులు బ్రతికారని రాశారు అక్కడ. ఆ కోరహపుత్రులు చక్కటి కీర్తనలు రాశారండి. ప్రతి అధ్యాయం కీర్తనల ముందు వారు రాసిన దానికి వారి పేరు ఉంటుంది. అయితే ఇక్కడ మాట చూడండి, నలభై నాలుగు మూడు కీర్తనలు. వారు తమ ఖడ్గము చేత వారిని వారి దేశ సా అంటే వాళ్ళు స్వాధీనపరచుకోలేదు కానీ బా బాహుబలము జయ జయమవ్వలేదు కానీ మరి వారిని నీ దక్షిణ హస్తమే నీ బాహువే మరి రక్షించింది. అది ముఖ కాంతియే వారికి విజయం కలుగజేసింది. ఆయన దక్షిణ హస్తంతో పాటు ఆయన ముఖ కాంతి వారికి విజయాన్ని ఇచ్చింది అన్నారు. ఎంత గొప్ప మాట అండి. అయితే దక్షిణ హస్తము ఖడ్గము ఎటువంటి అద్భుతాల్ని మన వారి వారి స్వశక్తి ఏం కాదు కానీ దేవుని కృప అని మాత్రం ఒప్పుకున్నారు వాళ్ళు. మనం కూడా ఆ రకంగా దక్షిణ హస్తాన్ని మనం ఆశ్రయించడం నేర్చుకుందాం. అయితే సొదొమ గొమొర్రా నుంచి రక్షించినప్పుడు కూడా ఎంత తగ్గించుకున్నాడండి అబ్రహాము. అప్పుడు నేను ధూళిని అన్నాడు. అక్కడ ఎంతగా ప్రేమ చూపించాడండి బంధువు పట్ల. తర్వాత దక్షిణహస్తం గొప్పతనాన్ని మనం అక్కడ చూస్తాం. తర్వాత కురాపుత్రులు మరి ఆ అభిరామ్ నాథ్ వీళ్ళందరూ పడిపోయి చనిపోతే కూడా మరి దక్షిణ హస్తం చేసిందని కోరహపుత్రులు కూడా ఒప్పుకున్నారు కదా. ఆయన చేసిన అద్భుత హస్తంతో మోషే చేసిన కర్ర మీద ప్రభు కర్ర ఉంచబట్టే అంత అద్భుతాలు జరిగి జరిగినాయండి. మరి ఎజ్రా కూడా అన్నాడు, దాన్ని ఏమన్నాడంటే కరుణాహస్తం అన్నాడు. చక్కటి మూడు సార్లు చెప్పాడండి ఎజ్రాలో. అయితే దేవుని రాజు యొక్క దయను పొందుకున్నాడు. అయితే నెహెమ్యా కూడా పొందుకున్నాడు. కృంగిన వేళల్లో ఆదరించేటువంటి చేతి స్పర్శ ఎంతో గొప్పదండి. మన తల్లిదండ్రులు కూడా మన బాల్యంలో భయపడ్డప్పుడు చేయేస్తారు కదా. మరి కన్నీరు లోయల్లో ఉన్నప్పుడు, మరణాల్లో, బాధల్లో, రోగాల్లో ఉన్నప్పుడు ఎవరన్నా వచ్చి మన ఆనుకొని అది చేయి తాకి ప్రార్థిస్తే ఇది ఎంత మరుపురాని అనుభవం అండి. అది అనుభవపూర్వకంగానే తెలియాలండి. నేను అనుభవించాను. అది ఏది బలం అవ్వలేదండి, మర్చిపోలేము కూడా. ఎస్తేరు కూడా తను కబురు పంపే పంపిన తర్వాత రాజు కరుణ కలిగింది. ఒక రాజ్యాన్ని రక్షించడానికి ఆ ప్రార్థనా అనుభవం తోడైంది. మరి యబ్బేజు ప్రార్థించాడు ఒకటో దినవృత్తాంతం నాలుగు పదిలో, తను వేదన పుత్రుడు అన్నారు. కానీ తను ప్రార్థన చేసింది దయచేశాడటండి. నీ హస్తం తోడుగా ఉండు, నా సరిహద్దులు విశాలం చేయి, కీడు రాకుండా చెయ్యి అని ఎంత చక్కటి ప్రార్థన చేశాడండి. నాలుగు పాయింట్లు కూడా మనం రోజు ప్రార్థించుకోవడం అనేది పదిసార్లు చెప్పాను నేను. అతడు మరి చెయ్యి తోడుగా ఉండే ఉంటే మనకు భయపడక్కర్లేదు. పెద్దలు దీవించేది అది పెద్ద హస్తమే. అరిస్టాటిల్ అంటాడు టూల్ ఆఫ్ టూల్స్ ఇది. అదే మన ఆశీర్వాదానికి కారణమయ్యేది మన దేవుని యొక్క దక్షిణ హస్తం, మరి బాహుబలము అని మనం పూర్తిగా నమ్ముకోవాలండి. చిన్నపిల్లల్ని కూడా దేవుడు చేతులుంచి ఆశీర్వదించాడని రాశారు. కుష్ఠరోగులను ముట్టుకున్నాడు, శిష్యులను చేతులుంచి దీవించాడని మార్కు పది పదహారులోనే పదహారు పద్దెనిమిదిలో కూడా మనం చూస్తాం. ఆయన దయ ఎంతో గొప్పది. మరి దేవుని యొక్క జోక్యం కలిగించుకుంటాడు మనల్ని అందే జీవితంలో. మరి ఇప్పుడు ఇప్పుడు వరకు మేము చెప్పుకున్న కొరావు కానీ, ఎజ్రా కానీ, యబ్బేజు కానీ వీళ్ళందరూ కూడా, మోషే కానీ, అబ్రహాం కానీ వీళ్ళందరికీ ఆయన తోడుగా ఉంది కదా. డెబ్బై ఏడు కీర్తనలు ఏడులో కుడి చేతిలో రక్షించే శక్తి ఉంది, నీ శరణు జొచ్చి అని చెప్పాడు. పద్దెనిమిది ముప్పై ఐదు కీర్తనలో కూడా ఆయన రక్షణ కేడెం అందించాడు. నువ్వు నీ కుడి చేయి నన్ను ఆదుకొనును. ఎంత గొప్ప మాట అండి. ఆదుకుంటుందండి. మనుషులు ఆదుకునేది స్వార్థం తాత్కాలికం అండి. ప్రభు ఆదుకుంటే మనకు ఎంతో ధైర్యం వస్తుంది. తర్వాత యెషయా నాలుగు మరి ఇరవై నుంచి ఇరవై వరకు యెరికో టైంలో మరి యెహోషువ టైంలో పన్నెండు రాళ్ళు తెచ్చి వాళ్ళు గిల్గాల్లో, యెహోషువ నాలుగు ఇరవై నుంచి ఇరవై ఒకటి వరకు గిల్గాల్లో పాతిపెట్టి ప్రభు మనకు చేసిన అద్భుతాల గురించి వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటారు. God's approval in human affairs, అది మనకు చాలా అవసరం. అయితే కీర్తనలు ఇరవై ఆరులో తర్వాత దక్షిణ దక్షిణార్థమైన బాహుబలం చూపిస్తాడు, బలముంది. తర్వాత యోర్దాన్లో పన్నెండు రాళ్ళు నిలబెట్టినప్పుడు అండి, అప్పుడు ఇశ్రాయేలీలు వారు వారు గుర్తు పెట్టుకుని దేవుని బాహుబలమే మనకి ఇది చేసింది కదా అని వాళ్ళు మరువక ప్రార్థించుకున్నారు. ఫరో మరి నుంచి తప్పించే మోషే కర్రకు బలం ఇచ్చింది దేవుని హస్తమే కదా. తర్వాత ఆ దేవుని హస్తము ఎఫ్రాయిం గురించి ఒక మాట అంటది, ఎఫ్రాయిము నీకు ఎవరు నడక నేర్పించారు, నిన్ను ఎంతగా నేను నేను కోరుకున్నాను అని చెప్తా ఉంటాడు కదా. ముప్పై ఏడు ఇరవై నాలుగు కీర్తనలో కనికరం గలవాడు, చెయ్యి విడువడు, మనకు భంగపాటు భంగపాటు ఉండదు, తుల్లిపాటు ఉండదు. మార్కు ఎనిమిది మూడులో కుష్ఠరోగి చేయి చేయి పట్టుకున్నాడు, మన తల్లిదండ్రులు చేయి విడిచినా యెహోవా మనల్ని చేరతీస్తాడు. ఆయన మరి లోకం కాదు, లోకం వైపు చూస్తూ మనం బ్రతకలేం కాదండి, ప్రభు వైపు చూడటం ధైర్యం తెచ్చుకోవడం మనకు అవసరం. మరి ఎంత చక్కటి మాట కీర్తన నలభై తొమ్మిది పదహారు చూడుము, నా అరచేతిలో చెక్కుకున్నాను. మరి కొందరు పచ్చబొట్లు వేయించుకుంటారు జ్ఞాపకార్థం, కానీ ఆయన అరచేతిలో ఉంచుకుని ఎప్పుడు చూసుకుంటాడు అనమాట. మనల్ని కనుదృష్టి సంచారం చేస్తూ యథార్థవంతులను బలపరుస్తుంది అన్నాడు కదండి. మనల్ని నూట ముప్పై తొమ్మిది కీర్తనలు అయితే పడుకోవడం, నించోవడం, కూర్చోవడం తలంపు పుట్టక ముందే తెలుస్తుంది అన్నాడు కదండి. ఆయన అన్నీ గమనించుకునేవాడు. యెషయా నలభై ఒకటిలో ఎంత చక్కటి మాట అండి, నాకు చాలా ఇష్టమైన మాట. అరచేతిలో చెక్కుంటాం కదా, కుడి చేయి పట్టుకున్నాను నేను, పట్టుకొని చున్నాను అంటే ప్రెసెంట్ టెన్స్ అండి. గతంలో పట్టుకోవడం పట్టుకోపోవడం కాదు, మనకి ఇప్పుడు పట్టుకునే ఉన్నాడు. కుడి చేతితో పట్టుకున్నాను, భయపడకు పురుగువంటి యాకోబు అని కూడా అంటాడు. నిన్ను స్ట్రాంగ్గా చేస్తాను కూడా దాంట్లో చెప్పుకుంటాం జరుగుతుంది మనకి. అది ఆ అభయాలు మనం తీసుకోవాలి. మన నిరీక్షణ నిషిధిలో మనకి ఎవరు తోడుకుంటారు? నూట నలభై రెండులో కూడా నన్ను ఎరిగిన వాడు ఎవడూ లేడని చెప్పుకున్నాడు గుహలో ఉండి దావీదు. ఎరిగిన వాళ్ళ ముఖాలు కనబడినప్పుడు ఆయన దక్షిణ హస్తము, అందుకే తనకు తాను బలపరుచుకుంటూ నీవెలా కుంగి ఉన్నావు, ఇంకా నిరీక్షణ ఉంచని కూడా చెప్పుకున్నాడండి. అయితే యోబు పన్నెండు ఏడులో కూడా చేయి చాచి మరి సర్వ సృష్టిని ఆయన కలుగ చేశాడు అని చెప్పి యోబు కూడా ఒప్పుకున్నాడు. జర కొంతమంది చేయి చూపించుకుని జాతకాలు చేస్తారు, వాళ్ళు అబద్ధాలు చెప్తారు, వాడి జాతకమే సరిలేక అడుక్కుంటున్నాడు. అలా చెప్పే వాళ్ళు నమ్ముకుని వీళ్ళు ఏదో సరదా పడిపోతారు. అటువంటి అనుభవాలు మనకు వద్దండి. మనం జీవితాలను ప్రభు వైపు చూద్దాం. నిర్గమకాండం పదమూడు తొమ్మిదిలో బలమైన చేతిలో బయటకు రప్పించాడు. వారు మరి ఫరో బంధకాల నుంచి విడిపించాడు. ఇనప కొలిమిలో ఉంటే మనం విడిపించగలడు, పాప శాపాల నుంచి విడిపించగలడు. ఆ బాహువే మనల్ని విడిపించేదిగా ఉంటుంది. మరి ముప్పై ఐదు వేల మందిని ఆ సమూయేలు ప్రార్థించినప్పుడు, ఆ మన హస్తం తోడుగా ఉన్నప్పుడు వాళ్ళపై విజయం ఇచ్చిందండి. ఒకటో సమూయేలు ఐదు ఏడులో శత్రువులపై విజయం ఇచ్చేది ఆయన హస్తమే. ముఖకాంతిలో మనం మనం మనము ధైర్యం తెచ్చుకోవాలంటే ఆశీర్వాదం ఉంది. ఆ మార్కు ఆరు నలభై నలభై ఒకటిలో రొట్టెలు ఐదు రొట్టెలు రెండు చేపలు ఆయన చెయ్యి పట్టుకుని ఆశీర్వదిస్తే, ఆయన తోడుగా ఉంటే అది విస్తరించి బ్లెస్సింగ్గా మారింది కదా. తర్వాత ఒకటో రాజుల పద్దెనిమిదో అధ్యాయము నలభై ఒకటి నలభై ఆరు వరకు ఆయన మరి బలపరిచింది. మూడున్నర సంవత్సరాల ఏలియాను బలపరిచి శత్రువుల మీద విజయం ఇచ్చి దేవుడే గొప్ప దేవుడని నిరూపించగలిగింది. మరి మరి అక్కడ ఆ తర్వాత మేఘము చిన్ని చే అరచేయంత గుప్పెడంత కనబడింది శిష్యుడికి. అప్పుడు రథం కంటే వేగంగా ఆయన తోడుగా ఉన్నప్పుడు అద్భుతంగా పరిగెత్తగలిగాడు. శత్రు కన్నా ముందు ఉండగలిగే విజయం పొందుకున్నాడు. తర్వాత దేవుని హస్తము రక్షిస్తుంది. యెషయా నలభై యాభై తొమ్మిది ఒకటి, అది కురుచ కాలేదు, ఆయన హస్తం రక్షించేది. ప్రతి వేదన ప్రతి తెగులు తెగుల నుంచి మనం రక్షించేది. దానియేల్ని మరి హెబ్రీ బాలుని రక్షించలేదా? ఎజ్రా ఏడు ఆరులో కూడా ఎజ్రా తోడుగా ఉండింది, రక్షించిన ఎస్తేరు తోడుగా ఉంది. వీళ్ళందరికీ కూడా తోడుగా ఉండి రక్షించినటువంటి అద్భుతమైనటువంటి అనుభవాలు మనం చూస్తున్నాం. మరి దానియేలు జీవితంలో కూడా అద్భుతం మనం చూస్తున్నాము. తర్వాత యెఫ్తా అన్నలందరూ ద్వేషించి తరివేస్తే కూడా అప్పుడు వెళ్ళిపోయాడు యెఫ్తా. అక్కడ తోబు అనే ప్రాంతం అంటే అండగా ఉండటం అంటండి, దేవుడు అండగా ఉండే చేయంట. అయితే యెఫ్తాను అందరూ అన్నప్పుడు మళ్ళా తిరిగి దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు యెఫ్తా ఎత్తబడిన చెయ్యి అని అర్థం అంటండి తోబు. ఆ ప్రాంతానికి వెళ్ళి తన ఆదరణ ఆదరణ పొందాడు. అప్పుడు వాళ్లే ఎవరు ద్వేషించారో వాళ్లే పిలిచి నువ్వు రా, మాకు అధికారిగా ఉండని చెప్పారు. కాబట్టి ఎక్కడ ద్వేషించబడ్డామో అక్కడే దేవుడు మనల్ని దీవించేవాడు. కీర్తనలు పదహారు పదకొండులో కుడి చేతిలో నిత్య సుఖములు గలవు. మత్తయి ఇరవై మూడు పన్నెండులో కూడా దేవుని బలిష్టమైన చేతి కింద, తర్వాత లూకా నాలుగు పదకొండులో బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండాలన్నాడు. మన నడతను ఆయన హస్తము స్థిరపరుస్తుంది. ముప్పై ఏడు ఇరవై మూడు కీర్తనలో కూడా పడిన వారు లేవనెత్తాడు, కృంగిన వారు లేవనెత్తేవాడు, కుడి హస్తంతో ఆయన హెచ్చించేవాడు, క్రమశిక్షణ నేర్పేవాడు. కీర్తనలో ముప్పై ఎనిమిది ఒకటి ఇరవై మూడులో కూడా చేయి పట్టి నడిపించేది, తీర్పు తీర్చేది. మరి ఆ అనుభవాలన్నింటిలో కూడా మనకు తోడుగా ఉండేది. లూకా ఏడు పదకొండులో పునరుద్ధానం శక్తిని ఇస్తుంది, జీవం ఇస్తుంది. నాయన విధురాల్ని తన చేయి పట్టుకుని ఆ చనిపోయిన బిడ్డను పట్టుకొని లేపి తన జీవం ఇచ్చినటువంటి శక్తిమంతుడు. భద్రత ఇచ్చేది, గొర్రెలకు భద్రత ఇచ్చినట్టుగానే మనకు కూడా భద్రత ఇచ్చి తన చేతిలో నుండి ఎవ్వరు కూడా ఎవరు అపహరించలేరండి. ఇవన్నీ కూడా పదిహేను మించినటువంటి లాభాలు మనకు దేవుని హస్తం గురించి ఉందండి. ఇంత మంచి తలంపులు మనం పదే పదే అన్ని క్రోడీకరించుకుని ఒకే స్థలంలో ఈ అన్ని ఆలోచించుకుంటే మనం దేవుని హస్తం కింద దీని మనసులమే బ్రతుకుదాం. ఆయన కృప మనతో ఉండుగాక. ఆమేన్.